సింగరేణి సంస్థ పరిరక్షణ కోసం, కార్మికుల సంక్షేమం కోసం యువ కార్మికులకు అవగాహన కల్పించేందుకు ఏఐటీయూసీ ఆర్జీవన్ ఆధ్వర్యంలో ఈ నెల 20న గోదావరిఖనిలో యువ కార్మికుల సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందని ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు తెలిపారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో శనివారం జరిగిన ఏఐటీయూసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన సింగరేణి సంస్థ నేడు ఆందోళనకరంగా ఉందని, బొగ్గు నిల్వలు ఇంకో 5 సంవత్సరాలలో పూర్తయి గనులు మూతపడే అవకాశం ఉందని వారు హెచ్చరించారు. సింగరేణిలో యాజమాన్యం కోట్ల రూపాయలు ఖర్చు చేసి గుర్తించిన బొగ్గు బ్లాక్స్ ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వకుండా వేలంపాట పేరుతో ప్రైవేట్ వారికి ఇస్తూ తెలంగాణలో ఉన్న సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసే విధంగా వ్యవహరిస్తుందని వారు ఆరోపించారు. కొత్త గనులు వస్తేనే సింగరేణి సంస్థ మనుగడ కొనసాగుతుందని, లేకుంటే యువ కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండదని వారు హెచ్చరించారు. భవిష్యత్తులో సంస్థ పరిరక్షణ కోసం, కార్మికుల సంక్షేమం కోసం యువ కార్మికులకు అవగాహన కల్పించేందుకు ఏఐటీయూసీ ఆర్జీవన్ ఆధ్వర్యంలో సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సదస్సులో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరవుతారని, అదేవిధంగా ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్, అదనపు ప్రధాన కార్యదర్శి మిర్యాల రంగయ్య, కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్ శంకర్ నారాయణలు కూడా పాల్గొని ప్రసంగించేదని వారు పేర్కొన్నారు. ఈ సదస్సులో యువ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు. సదస్సు సందర్భంగా గోదావరిఖని ఫ్లై ఇంక్లైన్ చౌరస్తా నుంచి ఉదయం 9 గంటలకు బైక్ ర్యాలీ ఉంటుందని, ఈ ర్యాలీ మెయిన్ చౌరస్తా, మార్కండే కాలనీ, గౌతమ్ నగర్ నుంచి శ్రీమై ఫంక్షన్ హాల్ వరకు కొనసాగుతుందని, అనంతరం నాయకులు మాట్లాడతారని వారు పేర్కొన్నారు.
యువ కార్మికుల సదస్సుకు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, కొత్తగూడెం శాసనసభ్యులు రేపు యువ కార్మికుల సదస్సుకు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. ఉదయం 9 గంటలకు ఫైన్ లైన్ మోర్ కాడ నుంచి స్వాగతం చెప్పుతూ ఏదైతే ఫంక్షన్ హాలు శ్రీమై కాడికి పోవడం జరుగుతుంది. ఈ యువ కార్మికుల సదస్సు పెట్టడం వలన సింగరేణిలో ఈ యువ కార్మికులు వచ్చారు. వారికి ఈ పాత కార్మికులు అనుభవంతో ఉన్న చాలామంది యువ కార్మికులు చదువుకొని బీటెక్లు, పీజీలు చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ సింగరేణి కోసం అవగాహన కోసం సదస్సు పెట్టాలని చెప్పి మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు రేపు ఆ సమావేశానికి కార్మిక వర్గం అంతా అటెండ్ అయి యువ కార్మికులకు ఈ సింగరేణి స్థితిగతులపైన రాజకీయంగా ఈ రాష్ట్రం ఎటుపోతుంది, ఈ సింగరేణి పరిస్థితి ఏంటిది, ఈ సింగరేణి మనుగడ కోసం ఈ సింగరేణి 100 సంవత్సరాలుగా ఉన్న అటువంటి సంస్థను రాను రాను తరిగిపోతున్న సందర్భంలో ఈ సింగరేణి సంస్థను కాపాడుకోవాలనే ఉద్దేశంతో కొత్త మైన్స్ రాకపోగా మైన్స్ పాతయన్ని మూతపడడం వలన ఇలా సంఖ్య తగ్గిపోతుంది. ఈరోజు ఈ సింగరేణి సంస్థ తెలంగాణ ప్రాంతంలో లేకపోతే ఈ ప్రాంతంలో యువకులందరూ నిరుద్యోగుగా ఉండేవాళ్ళు. ఇలా ఈ సంస్థ ఏబట్టి పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ తెలంగాణ ప్రాంతానికే వెలుగునిచ్చేటువంటి సింగరేణి సంస్థను ఇవాళ కరిగిపోతుంటే AITC Singareni college workers union నాయకత్వం అంతా ఆలోచన చేసి ఈ కొత్త మైన్స్ రావాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ సమ్మెను ఎందుకు నిర్వహిస్తున్నాం, ఈ ధర్నాను ఎందుకు చేస్తున్నాం అనే అవగాహన కోసం, చట్టాల కోసం, సర్క్యులర్ల కోసం ఈ స్థితిగతుల పైన, సింగరేణి స్థితిగతుల పైన చేయాలనే ఉద్దేశంతో మా పెడుతున్నాం ఈ ర్యాలీని. ప్లస్ మన యువ కార్మికుల సదస్సు జయప్రదం చేయాలని చెప్పి యువ కార్మికులందరికీ పార్టీ తరఫున, యూనియన్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మంచి వాతావరణంలో మనం అందరినీ అభినందిద్దాం, సింగరేణి కార్మికులకు ఈ విషయాన్ని తెలియజేద్దామని చెప్పి చైర్మన్ అండ్ మేనేజ్ డైరెక్టర్ గారు గౌరవనీయులు బలరాం నాయక్ గారు ఈరోజు ఒక వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 11 ఏరియాల్లో అధికారులు, కార్మిక సంఘాల నాయకులతో ఈ సమావేశాన్ని వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. అయితే ఏఐటీసీ గెలిచినటువంటి 5 డివిజన్లలో అంటే Bellampalli, Srirampur, Mandamarri, RG1, RG2 ఇక్కడ గుర్తింపు ప్రాతినిధ్యం ఏఐటీసీ మాత్రమే. కానీ ఐఎన్టీయూసీ సంఘాన్ని ఆహ్వానించడం జరిగింది. ఇది మేము నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే పండుగ వాతావరణం ఉన్నప్పుడు జాతీయ సంఘాలందరూ పిలవండి, పిలిచి ఈ యొక్క మంచి వాతావరణాన్ని అందరితో షేర్ చేసుకునే అవకాశం చూసుకుందాం, ఆ రకంగా ఉండాలి. కానీ ఇక్కడ గుర్తింపు ప్రాతినిధ్యం అన్ని మేమే గెలిస్తే ఐఎన్టీసీని పిలవడంలో ఆంతర్యం ఏమున్నది? ఇది సరైనది కాదని చెప్పి స్వయంగా డైరెక్టరు ఆపరేషన్ ఎల్వి సూర్యనారాయణ గారిని కలిసి, అట్లాగే RG1 general manager గారిని కూడా కలిసి ఈ విషయం విన్నవించడం జరిగింది. సార్, మేమైతే ఈ సమావేశంలో పాల్గొనలేము, ఇది సరి అయింది కాదని చెప్పడం జరిగింది.
రేపు జరిగే సదస్సును యువ కార్మికులు, mines committee, safety committee, fit committee, senior కార్మికులు కూడా అందరూ పాల్గొనాలి. అలాగే సిపిఐ పార్టీ వాళ్ళు పాల్గొంటూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మిక నాయకులు, కాంట్రాక్ట్ కార్మికులు కూడా అందరు కూడా ఎక్కువ సంఖ్యలో రావాలని కోరుతూ యువ కార్మికుల ఈ యొక్క సదస్సు ప్రోగ్రాముకు విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు కొత్తగూడెం ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు, అలాగే కేయు ప్రొఫెసరు మన సత్య నారాయణ గారు, వీరు ఏఐటీసీ జనరల్ సెక్రటరీ కొరిమి రాజకుమార్ గారు, డిప్యూటీ జనరల్ సెక్రటరీ మడ్డయ్య గారు, అలాగే కె స్వామి సెంట్రల్ సెక్రటరీ గారు, మిరియాల రంగయ్య గారు, మన అడిషనల్ జనరల్ సెక్రటరీలు అందరూ కూడా అవి ఇచ్చేస్తున్నారు. వీరందరికీ స్వాగతము, సుస్వాగతం.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు కందుకూరి రాజరత్నం, ఉప్పులేటి తిరుపతి, అజిముద్దీన్, ఏవీఎస్ ప్రకాష్, పడాల కనకరాజు, చెప్యాల మహేందర్రావు, ఎజ్జరాజయ్య, నూకులమొండి, గంగారపు చంద్రయ్య, ఆఫీస్ కార్యదర్శి తూర్పునూరు రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.